నమస్తే ఫ్రెండ్స్, ఇది భీమిలి బీచ్ ఒడ్డుకి కొట్టుకొచ్చినటువంటి డాల్ఫిన్. ఇది కొబ్బరి చెట్లతో నిర్మించినటువంటి కొత్త బీచ్ దగ్గర ఇది జరిగింది. ఇది ఇలా నీటిలో ఉన్నటువంటి జీవరాశులు, పెద్ద పెద్ద జీవరాశులు, అరుదైన చేపలు ఇవన్నీ చనిపోవడానికి గల కారణం ఏమిటంటే డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా నీటిలో వదిలేయడం. అది కాలువల్లో కావచ్చు, చెరువులో కావచ్చు, నదిలో కావచ్చు, చిట్ట చివరిగా సముద్రంలో కావచ్చు, ఏదైనా సరే ఇలా డైరెక్ట్గా వదిలేయడం వల్ల ఇది ఇలా చనిపోతున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే మానవులు మానవ జాతి ఇంప్రూవ్మెంట్ కోసం, లేకపోతే లాభాల కోసము, ఇంకోటి ఇంకోటి దేనికోసం ఒక దానికి మన సొంత లాభాల కోసం ఇలా జీవరాశుల్ని ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఒక రకంగా చెప్పాలంటే హత్య చేయడం జరుగుతుంది. ఇది ఇలాగా జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్, ప్రభుత్వం వారు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి నీటిని, వేస్ట్ నీటిని ఏదైతే ఉందో, డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్టర్ చేసి గడ్డల్లో వాటికి లాస్ట్కి ఇంకా సముద్రంలో కూడా అలాగే వదిలే విధంగా చొరవ తీసుకోవాలి. ఇలా తీసుకోకపోతే జీవరాశులు అన్నీ అంతరించిపోతాయి. దయచేసి ఇది నా లాభాల కోసం, డబ్బుల కోసం, ఇంకో దానికోసం నేను చేయట్లేదు. ఇది మంచి మెసేజ్ అనేసి నేను నాకు భావించి నేను ఇది మీకు షేర్ చేస్తున్నాను. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి 10 మందికి షేర్ చేయండి, అందేలాగా చేయండి, ఈ మెసేజ్ తెలిసేలాగా. ఎందుకంటే ఇలా తెలిస్తేనే కానీ ప్రభుత్వం వారికి క్లియర్గా అర్థమవుతుంది. మన జాతి సంపద అంతా కోల్పోతున్నాం. ఇలా కోల్పోకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా నాతో సహాయం చేయండి. ఇది ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేలాగా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత మనకు ఈరోజు జీవరాశులు చనిపోవడం కాదు, రేపన్న రోజు మానవ జాతి కూడా అంతరించిపోతుంది. ఎందుకంటే మరి భూమి మీద ఏమి మిగలకుండా పోయిన తర్వాత ఇంకేం.